Praise the lord. ఈరోజు దేవుని వాక్యము ముందుగా అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువ, పరిశుద్ధుడైన నా తండ్రి, మీకే స్తోత్రం ప్రభువా. గడిచిన కాలమంతా మీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని మా కుటుంబాన్ని క్షేమంగా కాచి కాపాడిన దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువ. ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేం ప్రభువా. మంటి ప్రభా, గడ్డి పరక వంటి వాళ్ళం ప్రభువా. మీ కృపతో మమ్మల్ని కాపాడు, నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించావు తండ్రి. తండ్రి, ఈరోజు వాక్యాన్ని బట్టి నేనే స్తుతిస్తున్నాం ప్రభా. చాలా రోజుల తర్వాత వాక్యం పెడుతుండగానే పరిశుద్ధాత్మ రక్తాన్ని మాపై ప్రోక్షించు తండ్రి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుడి పట్ల నీ కృప నీ కనికరం తోడు ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా. బాధలో ఉన్న వారికి తండ్రి ఆఖరి నిమిషంలో అద్భుతం చేయగల సమర్థుడా, మిమ్మల్ని నమ్మి మీ పాదాల చెంత మా సమస్యలు పెడుతున్నాం తండ్రి. సమస్యలకు పరిష్కారం చూపించమని, మా జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించి, నూతన కార్యం జరిగించి, మా బాధలను, మా కష్టాలు, మా కన్నీరుని కడతీర్చమని, నిన్ను నమ్మిన బిడ్డ నువ్వెప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోవని వాగ్దానం నిజమని నిరూపించమని, మాకు నీ మీద నమ్మకాన్ని విశ్వాసాన్ని రెట్టింపు పెంచమని, ఈ చిన్ని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలు అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. వాక్యము నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చును. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించును. అవి ఒకదానికొకటి వ్యతిరేకంగా నున్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేమనగా జారత్వము, అపవిత్రత, కామోద్రేకము, విగ్రహారాధన, అభిచారమును, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత మత్సరములు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇటు వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వాక్యం మా జీవితంలో ఫలింప చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మరొకసారి తండ్రి, నేను తండ్రి ఈ వాక్యం ద్వారా మాట్లాడేవని చెప్పావు తండ్రి ప్రభువా. కృప కలిగిన నా తండ్రి, సమాధానాలకు అధిపతి అయిన నా ప్రభువా, బాధపడే వారి కొరకు మరి ఒక్కసారి నేను ప్రార్థన చేయుచుండగా తండ్రి, ప్రార్థనకు జవాబు దయచేయండి తండ్రి. ప్రభా, ఎవరు సహాయము చేస్తారు ప్రభా? నువ్వు తప్పించి మాకు ఎవరు తోడుగా ఉన్నారు తండ్రి? మనుషుల మీద ఆశ పెట్టుకోలేదు ప్రభా, మనుషుల మీద నమ్మకం పెట్టుకోలేదు ప్రభా. నీ వైపే చూస్తూ నిన్నే నమ్ముతున్నాను తండ్రి. సహాయము చేస్తావని ఆశతో నీ వైపే చూస్తున్నాను ప్రభా. నా ఆశ వ్యర్థంగా పోనీకు తండ్రి, నా ప్రార్థన వ్యర్థంగా పోనీకు ప్రభువా. నిన్ను నమ్మిన బిడ్డలు, నీ వైపు చూసే బిడ్డల పట్ల నీ కార్యం వేగురమై చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు ప్రభువా. మేమేమైనా పొరపాట్లు చేస్తుంటే దయతో మన్నించండి, మేమేమైనా తప్పు చేస్తుంటే దయతో మన్నించు ప్రభా. నీవు తప్పించి ఎవరు సహాయం చేస్తారు ప్రభా? నీవు తప్పించి మాకు ఎవరున్నారు ప్రభా? నీవు తప్ప మాకు ఎవరు సహాయం చేయగలరు ప్రభా? ఏ డాక్టర్లు కానీ, ఏ అధిపతి, ఏ లాయర్లు ఎవరు ఏమి చేయలేరు ప్రభా. మీరు మాత్రమే చేయగలని నమ్ముతున్నాం తండ్రి.